సింహరాశి వారికి నవంబర్ మాసంలో రెండవ పక్షంలో అంటే 16వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు గ్రహస్థితి మూలకంగా గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గతంతో పోల్చినట్టయితే ఈ మాసంలో సూర్యుడి యొక్క మార్పు మూలకంగా కొంత పనిభారం పెరిగే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు అందరికీ కూడాను. కాబట్టి శ్రమాధికమైనప్పటికీ ఫలితాలు కొంత అనుకూలంగానే కనబడుతున్నాయి. ఇక శుభమూలకంగా ఖర్చులు కనబడుతున్నాయి. అంటే మంచి పనులు చేయడం మూలకంగా మీరు ఖర్చు చేస్తారు. ఖర్చులు తప్పవు కాబట్టి మీరు కొన్ని మంచి పనులలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఈ పక్షం బాగా మీకు అనుకూలిస్తుంది. వ్యాపారం సరే బాగానే నడుస్తుంది. చేతిలో ఉన్నటువంటి వ్యాపారంపై మనస్సు నిలుపుతారు. తద్వారా ఆదాయం కూడాను మీకు బాగా పెరుగుతుంది. ఈ పక్షంలో మీకు శని అష్టమ స్థానంలో ఉన్నాడు. మీరు శనికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ప్రతినిత్యం కూడాను స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. మీకు గ్రహాలు ఏ విధంగా ఉన్నప్పటికీ ఈ భగవంతుడు ఆంజనేయ స్వామి సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహము మీకు బాగా ఉంటుంది. కాబట్టి ఇది ఆచరించండి.